పదిహేను వేల రూపాయల పెన్షన్దారుల్లో మూడు వేల మంది అనర్హులు. వైకాపా పాలనలో అడ్డగోలుగా వైకల్య ధృవీకరణ పత్రాలు జారీ. వైద్య పరీక్షలతో బోగస్ల గుట్టురట్టు. తాజా సమాచారంపై సెర్ప్ అధికారుల విశ్లేషణ. సో మీరు చూసుకున్నట్లయితే పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందే వారి సంఖ్య ఇరవై ఐదు వేలు అయితే ఉంది. వైకల్య నిర్ధారణ పరీక్షలు పూర్తయిన వారి సంఖ్య ఇరవై నాలుగు వేలు. ఆన్లైన్లో నమోదైన వారి సంఖ్య పంతొమ్మిది వేలు. స్వల్ప వైకల్యము, అసలు వైకల్యం లేని వారి సంఖ్య మూడు వేలు. ఆరు వేల పెన్షన్ మాత్రమే అర్హులైన వైకల్యం ఉన్నవారి సంఖ్య పదివేలు అయితే ఉంది. అయితే ఆరు వేల పెన్షన్ పొందేవారు ఏడు పాయింట్ తొమ్మిది ఆరు లక్షల మంది అయితే ఉన్నారు. ఇక ఇప్పటి వరకు పరీక్షలు పూర్తయినవి రెండు లక్షల మందికి అయినాయి అనమాట. ఆన్లైన్లో వివరాలు అప్డేట్ అయినవేమో ఒకటి పాయింట్ ఐదు లక్షల మందివి. స్వల్పంగా లేదా అసలు వైకల్యం సమస్య లేని వారు నలభై వేల మంది అయితే ఉన్నారు. అంటే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇరవై ఐదు వేల మంది పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే తీసుకుంటున్నారు. అందులో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు వేల మందికి పరీక్షలు చేస్తే అందులో మూడు వేల మంది అయితే అసలు పెన్షన్కి సంబంధించి అర్హత లేదనమాట. ఇక నెక్స్ట్ ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకునే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారిలో దాదాపు మనం చూసుకున్నట్లయితే వారు దాదాపు ఎనిమిది లక్షల మంది అయితే ఉన్నారు. అందులో రెండు లక్షల మందికి మాత్రమే ప్రజెంట్ అయితే ఇక్కడ పరీక్షలు అయితే పూర్తయినాయి. అందులో ఏకంగా నలభై వేల మంది నలభై వేల మంది వైకల్యం లేని వారు అయితే ఉన్నారన్నమాట. అంటే నలభై వేల పెన్షన్లు అయితే రావడం జరిగింది. దీన్ని బట్టి మనం చూస్తున్నట్లయితే ఎనిమిది లక్షల రో మంది ఉన్న ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకున్న దివ్యాంగుల్లో దాదాపు మనకి లక్ష అరవై వేల మంది అయితే పెన్షన్లు అయితే ఇక్కడ తీసే అవకాశం అయితే ఉందన్నమాట, తొలగించే అవకాశం. నెక్స్ట్ పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకున్న వారికి సంబంధించి దాదాపు మూడు వేల మందిని అయితే తొలగించే అవకాశం అయితే ఉంది. సో ఇది మనకు అఫీషియల్ డేటా అనమాట ఇది. సో ఇలాగే మీకు పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ అన్న అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి అనమాట. మన ఛానల్ ద్వారా ప్రతి అప్డేట్.